ఆశ పడింది వెంటనే దక్కితే అందులో కిక్కే ఉంటుంది. అగ్రరాజ్యంలో భారతీయుల పరిస్థితి ఇలానే ఉంది. సరైన సమయంలో ఉద్యోగాలు దొరక్క తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ నానా అగచాట్లు పడుతున్నారు. మంచి మెరిట్తో చదువులు పూర్తి చేసుకున్నా ప్రస్తుతం అగ్రరాజ్యంలో ఉద్యోగాలు లేవు. పోనీ ఉద్యోగం దొరుకుతుందిలే ప్రయత్నిద్దామని చెప్పి ఉన్నవారు స్టెమ్, O.P.T లాంటి కోర్సుల్లో చేరి వీసా గడువులను పెంచుకోవడం తప్ప చేసేదేమీ లేదు. ఇది కాదన్నట్లు ప్రాక్సీ ఇంటర్వ్యూల బారిన పడి ఉద్యోగ ప్రయత్నాల్లో భంగపడుతున్న వారు కోకొల్లలు. మరి మన విద్యార్థులు ఎక్కడ వెనుకబడుతున్నారు? ఏటా ఉద్యోగాలు ఇవ్వాల్సిన కంపెనీలు ఉద్యోగులను తగ్గించుకుంటుంటే భారతీయ విద్యార్థులు అమెరికాకు ఎందుకు వెళుతున్నారు? ఇప్పుడు చూద్దాం.
అమెరికాకు వచ్చేవారిలో చాలా మంది మాస్టర్స్ కోసమే వస్తూ ఉంటారు. అయితే ఇది వారు వచ్చిన రెండు సంవత్సరాలకే పూర్తవుతుంది. కానీ వీరికి రెండేళ్ల తర్వాత ఉద్యోగం లభిస్తుందా అంటే కష్టమేనని చెప్పాలి. ముఖ్యంగా భారత్లో చాలా కన్సల్టెన్సీ సంస్థలు అమెరికాలో ఇలా చేస్తే ఉద్యోగం వస్తుంది, మీరు సంతోషంగా ఉద్యోగాలు చేయవచ్చు అని చెబుతున్నా వాస్తవానికి ఆ పరిస్థితి లేదు. రెండేళ్లలో ఉద్యోగాలు రాకుంటే వెంటనే ఆ విద్యార్థి చేసే పని వీసా గడువు పొడిగించుకోవడం, దానికి మరో వెయ్యి డాలర్లు ఖర్చు పెట్టుకోక తప్పదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రెండేళ్ల నుంచి విద్యార్థులంతా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా అమెరికాలో అడుగుపెట్టే ప్రతి భారతీయుడి కల హెచ్ వన్ బి వీసా. కానీ అది కలగానే ఉంటోంది. సాధారణంగా ఏడాదికి ఎనభై ఐదు వేల వీసాలు అమెరికా విడుదల చేస్తుంటుంది. కానీ అప్లికేషన్లు మాత్రం లక్షల్లో వస్తుంటాయి. ఇది కూడా లాటరీ ద్వారా ఎంపిక చేస్తారు. ఈ వీసాలను పొందడంలో భారతీయులు చాలా వరకు ముందంజలో ఉన్నారని నిపుణులు చెబుతున్నారు. అయినా విదేశీయులతో పోటీపడి మరీ దక్కించుకోవాలంటే కష్టమే. అది జరగాలంటే స్టడీ వీసాపై వెళ్లిన విద్యార్థి ఏదైనా అమెరికా గుర్తింపు పొందిన కంపెనీల్లో ఉద్యోగం సాధించి ఉండాలి. కానీ ఇప్పుడు గత కొంతకాలంగా ఉద్యోగాలు కోల్పోయిన డెబ్బై వేల మంది హెచ్ వన్ బి వీసాదారులు ఉద్యోగాలు వెతుక్కునే పనిలో ఉన్నట్టు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు.
ప్రస్తుతం అమెరికా జాబ్ మార్కెట్ చాలా దారుణంగా ఉంది. అమెరికాలో దాదాపు డెబ్బై వేల మంది పైగా హెచ్ వన్ బి వీసాదారులకు ఇప్పటికి కూడా ఉద్యోగాలు లేదు. వాళ్ళు ఉద్యోగాలు ఎత్తుకునే పనిలో ఉన్నారు. అంటే అమెరికా జాబ్ మార్కెట్ ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. పైపెచ్చు గత ఐదు రోజులుగా దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది విద్యార్థులని American Department of Homeland Security వాళ్ళు డిపోర్ట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మాస్టర్స్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ప్రాక్సీ ఇంటర్వ్యూలు చేస్తున్నారో, ఎవరైతే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఫేక్ రెజ్యూమేలు పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే ఇల్లీగల్ జాబ్స్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ వీసాలు రద్దు చేసి వాళ్ళ పాస్పోర్ట్ మీద క్యాన్సిల్డ్ అనే ముద్ర వేసి వాళ్ళని ఇండియాని డిపోర్ట్ చేయడం జరిగింది. ఒకసారి అమెరికన్ వీసా క్యాన్సిల్ అయిపోయిందంటే కనుక వేరే ఇతర దేశాల వాళ్ళు ఎవరు కూడా వీసాలు ఇవ్వడానికి ఇష్టపడరు. తద్వారా ఆ పిల్లోడి జీవితం సర్వనాశనం అయిపోయినట్టు అవుతుంది. దయచేసి తల్లిదండ్రులందరూ కూడా ఒక విషయం ఆలోచన చేయండి. మీ పిల్లల్ని అమెరికాకి పై చదువుల కోసం చదివించడం పంపించినప్పుడు మాస్టర్స్ అయిపోగానే తిరిగి వచ్చేయమని చెప్పండి, ఇండియాలో ఉద్యోగాలు చేయమని చెప్పండి. అంతేగాని అమెరికాలో ఇల్లీగల్ జాబ్స్ చేయటం వల్ల, అమెరికాలో ప్రాక్సీ ఇంటర్వ్యూలు చేయటం వల్ల, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఇంటర్వ్యూకి వెళ్ళటం వల్ల ఒకవేళ పట్టుబడిపోతే కనుక వాళ్ళు బ్యాక్ బ్లాక్ లిస్ట్ చేస్తారు. అదేవిధంగా దాని తీవ్రతను బట్టి డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళకు కూడా ఫెడరల్ జాబ్స్ వాళ్ళు, ఫెడరల్ క్లయింట్స్, స్టేట్ క్లయింట్స్ కూడా వాళ్ళు కమ్యూనికేట్ చేస్తున్నారు. తద్వారా డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు ఆ క్యాండిడేట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు డిపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఏ ఉద్యోగం రాకపోతే విద్యార్థులు వారి వీసాలను స్టెమ్ ఆప్ట్ వీసా ద్వారా పొడిగించుకునే అవకాశం ఉంటుంది. చదువు పూర్తి చేసుకున్న విదేశీ విద్యార్థులు పన్నెండు నెలల ప్రాక్టికల్ ట్రైనింగ్తో పాటు అదనంగా ఇరవై నాలుగు నెలల సమయాన్ని ఈ ప్రోగ్రాం ద్వారా పొందవచ్చు. ఈ ప్రోగ్రాం సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇంజనీరింగ్తో పాటు పలు రంగాల్లో డిగ్రీలు పూర్తి చేసిన వారికి నైపుణ్యాలు, అనుభవం లాంటివి పెంచుకోవడానికి రూపొందించారు. దీనిని ఆధారంగా చేసుకునే ఇప్పుడు లక్షల మంది విద్యార్థులు ఉద్యోగం లేకున్నా అమెరికాలో వివిధ రకాల కోర్సులు చేస్తూ గడుపుతున్నారని అనేక సంస్థలు చెబుతున్నాయి. అయినా ఉద్యోగాలు రాకపోవడంతో ప్రస్తుతం ఉన్న ఓపీటీ వీసా ద్వారా అందుతున్న ఇరవై నాలుగు నెలల సమయాన్ని నలభై ఎనిమిది నెలలు పొడిగించాలని కోరుతున్నారు. కానీ ఉద్యోగాలు లేనప్పుడు దానిని మరో రెండేళ్లు పొడిగించినా లాభమేమీ లేదన్నది నిపుణుల వాదన.
అయితే మన స్టూడెంట్స్, మన పిల్లలు, తెలుగు వాళ్ళు ప్రత్యేకంగా చెప్పుకోవాలనుకుంటే ఈ చదువు అయిపోయిన తర్వాత ఫస్ట్ ఒక సంవత్సరం ఓపీటీ అనేది ఇస్తారండి. ఆ తర్వాత ఇంకొక రెండు సంవత్సరాలు స్టెమ్ ఓపీటీని ఎక్స్టెన్షన్ చేస్తారు. సో దీనికి అనుగుణంగా ఏంటంటే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అంటారు అనమాట దాన్ని. అంటే వీళ్ళు వాస్తవంగా చెప్పాలి అంటే జాబ్స్ అనేవి మొదలు పెట్టాలి అంటే వాళ్ళ స్కిల్ అనేది ఎన్హాన్స్మెంట్ చేసుకోవాలి. ఈ ఓపీటీ ట్రైనింగ్ ఓపీటీ అనే టైంలో ఆ ట్రైనింగ్ అనేది ప్రాపర్గా తీసుకొని ఎన్హాన్స్మెంట్ చేసుకొని యాక్చువల్ జాబ్స్లోకి వెళ్ళడం అనేది ప్రాసెస్ అనమాట. అయితే ఈ స్కూల్స్, యూనివర్సిటీస్ వాళ్ళందరూ కూడా తొంభై రోజుల్లోనే జాబ్లో ఉండాలి అనే ఒక నిబంధన అయితే ఇలాంటిది ఉండటం జరిగింది. దీనికోసం ఏమవుతుందంటే మన పిల్లలందరూ కూడా ఇప్పుడున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాళ్ళకి లెటర్ కావాలని చెప్పేసి కన్సల్టెన్సీస్ ఎట్లాంటివి ఉంటాయని చెప్పి ఎవరి దగ్గరకు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి లెటర్ తీసుకోవడం కానీ, తీసుకొని స్కూల్స్ సబ్మిట్ చేయటం కానీ, సో తర్వాత ఏదో బయట పార్ట్ టైం జాబులు చేసుకుంటా ఎక్కడో చోట ఏదో గెస్ట్ హౌస్లో పదిహేను మంది ఇరవై మంది ఉండేసి ఏదో కన్సల్టెన్సీ వాళ్ళు ఫుడ్ అకామిడేషన్ ఇస్తున్నారని చెప్పి అట్లా చేయడం జరుగుతూ ఉంది.
మాస్టర్స్ పూర్తి చేసుకున్న తర్వాత ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు మాత్రం లభించడం లేదు. దీనికి ఉదాహరణే ఈ ఏడాది ప్రతిష్టాత్మక ఐవీ లీగ్ విశ్వవిద్యాలయాలతో పాటు ఈస్ట్ కోస్ట్, వెస్ట్ కోస్ట్ యూనివర్సిటీలకు చెందిన నాలుగు వందల మంది విద్యార్థులకు ఈ ఏడాది వేసవిలో ఇంటర్న్షిప్ అవకాశాలు దక్కకపోవడమే. ఐవీ లీగ్లో ప్రతిష్టాత్మక హార్వర్డ్, యాలే, పెన్సిల్వేనియా లాంటి వర్సిటీలు ఉండటం గమనార్హం. ఇంటర్న్షిప్ దొరకని చాలామంది విద్యార్థులకు ఉద్యోగం లభించే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. గతంలో ఇంటర్న్షిప్ లభిస్తే అదే కంపెనీల్లో పర్మనెంట్ రోల్స్లో ఉద్యోగాలు పొందేవారు. కొంతకాలంగా ఈ అవకాశం కనిపించని పరిస్థితి. దీంతో చాలా మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన దుస్థితి నెలకొంది. ఇందులో చాలా వరకు భారతీయులే ఉండడం గమనార్హం.
కెరీర్ పరంగా మీరు ఎంత నాలెడ్జ్ఫుల్గా ఉంటే ఇక్కడ అమెరికా ఎకానమీలో అన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. ప్రస్తుతం ఉన్న డౌన్ టర్న్ కానీ ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు కానీ టెంపరీగా ఉంటాయండి. ఎవ్రీ ఫైవ్ టెన్ ఇయర్స్కి ఇలాంటి పరిస్థితి వస్తూనే ఉంటుంది.
మళ్ళీ అది తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. సో పార్ట్ టైం జాబ్స్ చేసేటప్పుడు అది అవుట్ ఆఫ్ లైన్ వెళ్ళి మనం చేస్తూ ఉంటాం. కానీ దాన్ని లిమిట్ చేసుకుని అది అవసరాల వరకే దాన్ని పెట్టుకుని మన కెరియర్ అండ్ మన స్కిల్స్ డెవలప్మెంట్ మీద మనం ఫోకస్ చేస్తే లాంగ్ టర్మ్లో మంచి ఛాన్సెస్ ఉంటాయండి. హెచ్ వన్ బి కప్పు ఇట్లాంటివన్నీ లాటరీ అన్నీ కాబట్టి మన చేతిలో లేని లేని విషయాలు అవి. సో ఎక్కడైనా ప్రాక్సీ ఇంటర్వ్యూస్ చేయించడం ఇట్లాంటివి కూడా కొన్ని ప్రాక్టీసెస్ వినపడతా ఉంటాయి. అలాంటి జోలికి మీరు వెళ్ళకుండా ఉండటం మంచిది. ఎందుకంటే అది ఎన్నాళ్ళకి మీరు సెల్ఫ్ సఫిషియెంట్ అవ్వలేరు.
అమెరికాలో మల్టీనేషనల్ కంపెనీలలో నైపుణ్యాలు లేకున్నా ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంతో చాలా మంది ప్రాక్సీ మోసాలు, అంటే తన బదులు వేరే వాళ్లు పరీక్షలు రాయడం లేదా ఇంటర్వ్యూలకు హాజరవ్వడం లాంటివి చేస్తుంటారు. ఇటీవల అమెరికా హోంల్యాండ్ సర్వీసెస్ వాళ్లు కొంతమంది భారతీయులను ఈ విధంగానే పట్టుకుని తిరిగి పంపించాయి. ఒక్కసారి భారతీయులు ఇలాంటి మోసాల బారిన పడితే వారు తిరిగి అమెరికాలో కాదు, మిగతా దేశాల్లో కూడా అడుగుపెట్టడం చాలా కష్టమవుతుందని నిపుణులు చెబుతున్నారు. వీటితో పాటు భారతీయులు తప్పుడు ఎక్స్పీరియన్స్ పత్రాలు సృష్టిస్తూ కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికోసం కొంతమంది విద్యార్థుల నుంచి ఐదు వందల డాలర్ల వరకు తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఎలాంటి ఉద్యోగం రాకపోవడంతో భంగపడుతున్నారు. ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూ ఉండడంతో నిపుణులు భారతీయ విద్యార్థులను హెచ్చరిస్తున్నారు.
ఈ క్రమంలో దాదాపు రెండు సంవత్సరాలుగా అమెరికాలో proxy interviews, fake interviews, fake experience, ఈ మాల్ ప్రాక్టీస్ అంతా చాలా ఎక్కువైపోయింది. అందుకనే డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు, అదేవిధంగా యుఎస్ఐసిఎస్ వాళ్ళందరూ కూడా ఈ ఫేక్ ఎక్స్పీరియన్స్ల మీద, ఈ ప్రాక్సీ ఇంటర్వ్యూ మీద చాలా గట్టిగా ఫోకస్ చేయడం జరుగుతుంది. దయచేసి పిల్లలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీ కన్సల్టెన్సీ వాళ్ళు మాయలో పడి ఏదో రకంగా జాబ్ తెచ్చుకోవాలనే ప్రయత్నంలో భాగంగా మీ జీవితాలని వృధా చేసుకోవద్దు, మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఏదైతే ఎక్స్పీరియన్స్, జెన్యూన్ ఎక్స్పీరియన్స్ ఉందో అదే ఎక్స్పీరియన్స్ మీద ఉద్యోగం కొట్టే ప్రయత్నం చేయండి. ఒక ఐదు నెలలు లేట్ అయినా పర్వాలేదు, కానీ రైట్ ప్రాసెస్లో వెళ్ళండి. ఎందుకంటే అమెరికాలో దొంగదారులు వెళ్ళి పట్టుబడిపోతే కనుక శిక్షలు చాలా తీవ్రంగా ఉంటాయి. అదేవిధంగా గత ఐదు సంవత్సరం గత ఐదు రోజులుగా మా తెలుగు సంఘాలకి దాదాపు ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు రీచ్ అవుట్ అయ్యి వాళ్ళ పిల్లల్ని కాపాడమని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అమెరికాలో ఎటువంటి లాబింగ్ జరగదు, అమెరికాలో ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ జరగదు. అదేవిధంగా యుఎస్ఐసిఎస్ వాళ్ళు కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు కానీ ఒక్కసారి పట్టుకుంటే వాళ్ళు డిపోర్ట్ చేసి తీరుతారు తప్పితే వాళ్ళని ఎటువంటి లాబింగ్ చేయలేము, ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయలేము అనే విషయం తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. మీ పిల్లల జీవితాలని ప్రశ్నార్థకం చేయకుండా వాళ్ళు ఒకవేళ పై చదువుల కోసం రావాలనుకుంటే ఇక్కడ చదువుకొని ఇండియా వచ్చి ఇండియా ఉద్యోగాలు చేసుకోమని చెప్పండి. కానీ ఇక్కడ దొడ్డుదారులు దొక్కి ఏదో రకంగా ఉద్యోగాలు సంపాదించే క్రమంలో ప్రాక్సీ ఇంటర్వ్యూలు చేసి, ఫేక్ ఇంటర్వ్యూలు చేసి, ఫేక్ ఎక్స్పీరియన్స్లు పెట్టే ప్రయత్నం చేస్తే మీ పిల్లల జీవితమే ప్రశ్నార్థకం అయిపోతుంది.
మొత్తం మీద చూస్తే ఎన్నో ఆశలతో ఉన్నత చదువుల కోసం అమెరికాలో అడుగుపెట్టిన భారతీయ విద్యార్థులకు కొంతకాలంగా నిరుద్యోగ సంక్షోభం స్వాగతం పలుకుతోంది. వేల మంది విద్యార్థులు మాస్టర్ డిగ్రీని చేతపట్టుకుని రోడ్ల వెంట తిరగాల్సి వస్తోంది. తిరిగి భారత్కు వెళ్లలేక, అక్కడే లక్షలు పెట్టి ఉండలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది మానసిక రోగాల బారిన పడుతున్నట్టు సాక్షులు చెబుతున్నారు. ఏం సాధించకుండా వెళితే అందరి ముందు పరువు పోతుందేమోనని కుమిలిపోతున్నారని చాలా తెలుగు సంఘాల ప్రతినిధులు చెబుతున్నారు.